Welcome to TG24TV. నేను సుమలత. ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం బస్వాపురంలో విద్యుత్ షాక్తో దంపతులు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. బస్వాపురం గ్రామంలో కులాంతర ప్రేమ వివాహం చేసుకున్న బానోతు శ్రీను, షమీనా జీవనం సాగిస్తున్నారు. ఉదయం షమీనా బట్టలు ఆరేసేందుకు దండంపై వేస్తుండగా విద్యుత్ షాక్ తగలడంతో కేకలు వేయడంతో ఆమెను కాపాడడానికి శ్రీను పట్టుకోవడంతో ఇద్దరికీ విద్యుత్ షాక్ తగలడంతో అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటనతో గ్రామంలో విషాదం అలుముకుంది.
నా పేరు రమేష్ అండి, బస్వాపురం మాది. భానోత్ శ్రీను మరియు భానోత్ షమీనా ఇద్దరు ఇవాళ మా ఊర్లో హఠాత్ మరణానికి గురయ్యారు. విద్యుత్ షాక్ తగిలి చనిపోయారు. భానోత్ షమీనా బట్టలు ఆరేస్తూ, దండం మీద బట్టలు ఆరేస్తూ విద్యుత్ షాక్ గురై చనిపోవడం వల్ల భర్త శ్రీనివాసు కూడా ఆమెను కాపాడబోయి ఆయన కూడా మరణానికి గురయ్యారు. ఇది మా ఊర్లో విషాదగాథ నెలకొల్పింది.